ప్రేక్షకులకు శుభోదయం. ప్రజాజాగృతి వార్తలకు స్వాగతం. నేను మీ రవీంద్ర పటేల్. ఈరోజు ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యాంశాలు. ఈనాడు తీసుకున్నట్టయితే ఒక రాష్ట్రం ఒకే కార్డు, రేషన్, ఆరోగ్యం, సంక్షేమం అన్నింటికీ అదే. అందులోనే హెల్త్ ప్రొఫైల్ డిజిటల్ రూపంలో అందజేత, ప్రతి నియోజకవర్గంలోని ఒక పట్టణం ఒక గ్రామము పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక, మంత్రులు అధికారుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. ఈ వార్తను మనం స్వాగతించాల్సిందే. ఎందుకంటే ఒకటే కార్డులో మన ఆరోగ్యానికి సంబంధించింది కానివ్వండి, రేషన్ కార్డులో మనం వారి సరుకులు తీసుకుంటున్నది లేనిది అది కూడా చూస్తారు. మనము 2 సంవత్సరాల కింద మనకి ఏం జరిగిందన్న విషయం మనం మర్చిపోతాం. కానీ ఈ డిజిటల్ కార్డు వచ్చితే ఈ కార్డులో అసలు ఏం జరుగుతుంది, 2 సంవత్సరాల కింద జరిగింది, సంవత్సరం కింద ఏం జరిగింది అనేది మన హెల్త్ పరంగా ఇష్యూ ఏవైతున్నాయో అవన్నీ కూడా మనకు అక్కడ రికార్డ్ అయి ఉంటుంది. కాబట్టి మనం మర్చిపోయినా చూసే డాక్టర్లకు ఏంటంటే మన ఆరోగ్యపరంగా గతం నుంచి ప్రస్తుతం వరకు ఏం జరిగింది అన్న విషయం వాళ్ళకి మొత్తం తెలుస్తుంది. కాబట్టి ఈ ఆలోచన ఏదైతుందో స్వాగతించాల్సిందే. ఇదే రకంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారో దాన్ని మనం హర్షిద్దాం. అదేవిధంగా ఇంకో వార్త చూసుకుందాం. 10,000 మందికి నైపుణ్యం, బాక్సింగ్, ఫైనాన్స్ సర్వీసెస్, బీమా రంగాల్లో విద్యార్థులకు శిక్షణ, 18 ఇంజనీరింగ్, 20 డిగ్రీ కళాశాలలో ప్రయోగాత్మక బోధన. ఇది 25న ప్రారంభించిన సీఎం. ఇది కూడా మంచి వార్తనే. ఎందుకంటే యువతకు చదువు ఎంతైతే ఇంపార్టెంట్ ఉందో దాంతోపాటు ఏదైతే బ్యాంకింగ్, ఫైనాన్స్ సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో ఇటువంటి రంగాలలో శిక్షణ అవసరం. ప్రతి చదువుకుంటారు అంతే. ఇప్పుడు ఏంటంటే అందరు డిగ్రీ చేస్తారు, పీజీ చేస్తారు. వృత్తి విద్యకు సంబంధించి కూడా ఏంటంటే ఇంట్లో కొంచెం వాడు ఇది చేసినట్టయితే వీళ్ళు చాలా, ఇప్పుడు బ్యాంకింగ్ ఉన్నది, బ్యాంకింగ్ గురించి ఫస్ట్ నుంచి ఉన్నట్టయితే ఈ ఇబ్బంది ఉండదు. దానికోసం ప్రత్యేకించి శిక్షణ తీసుకోవాల్సిన అవసరం లేకుండా బేసిక్గా స్టార్టింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం ఇంకా నైపుణ్యత ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచన కూడా మంచిదే. అదేవిధంగా మేడిగడ్డ పూర్తయినట్లు ఇచ్చిన ధృవీకరణ రద్దు, రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం, మిగిలిన పనులకు అదే నిర్మాణ సంస్థతో పూర్తి చేయించాలి, నీటిపారుదల శాఖ ఆదేశాలు. ఇది మరీ దారుణం. ఎందుకంటే నిర్మాణం పూర్తి కాకుండా కూడా నిర్మాణం పూర్తయిందని చెప్పేసి ఈ రకంగా సర్టిఫికేట్ ఇవ్వడము, ఓకే గవర్నమెంట్ వారు మంచిదని ఇన్సెంటివ్ తీసుకొని ఏంది ధృవీకరణ రద్దు చేసిండ్రు, ఎవరైతే పాత కాంట్రాక్టర్ ఉండరో వాళ్ళతోటే పని పూర్తి చేయించాలని చెప్పేసి మంచి నిర్ణయం తీసుకున్నారు. దీంట్లో ప్రజాధనం దుర్వినియోగం కాకుండా కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇక ముందు దీన్ని ఎవరైతే ధృవీకరణ చేసిండ్రో వాళ్ళ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం చర్యలు తీసుకునేందుకు చేస్తుండ్రు. ఏది మేడిగడ్డ ఇంజనీర్లపై ఏసీబీ చట్టం కింద కేసులు, భవిష్యత్తులో పదోన్నతులు ఇవ్వద్దు, ప్రభుత్వానికి సిఫారసులు చేయనున్న కాళేశ్వరం కమిషన్, మరోమారు మాజీ ఈఎన్సీలు ఉన్నతాధికారుల విచారణ. ఈ విచారణ కొంచెం గట్టిగా మామూలుగా ఏదో తూతు మంత్రం విచారణ కాకుండా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా అధికారులపైన ఉంది. ఈ ఎవరైతే ఈ దీంట్లో భాగస్వామ్యంలో అధికారులకు పదోన్నతులు ఇవ్వడం కాదు, పదోన్నతులు ఇవ్వడం కాకుండా డిమోషన్ చేయండి, లేదు అనుకుంటే రిమూవ్ ఫర్ the service. ఎందుకంటే ఒక తప్పుకు శిక్ష అనేది కూడా చాలా భారీ ఎత్తున ఉంటేనే ఇంకో అధికారి తప్పు చేయకుండా ముందు జాగ్రత్త ఉంటాడు. కాబట్టి ఏదో తూతు మంత్రంగా మనం చర్యలు తీసుకున్నట్టయితే అధికారులు వాళ్ళు ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు కొంచెం అలా నిజాయితీ వల్ల ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, వాళ్ళని మనం రక్షించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అవినీతికి పాల్పడ్డ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాల్సిన అవసరం కూడా అంతే ఉంది. అదేవిధంగా ఇంకో వార్త చూసినట్టయితే మనకు ఫిరాయింపుల ఎమ్మెల్యేకు హైకోర్టు నోటీసులు, స్పీకర్ కార్యాలయం ఈసీకి జారీ. ఇక ఇప్పుడు హైకోర్టు నుంచి ఏదైతే నోటీసులు వచ్చినాయో స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాం, వేచి చూడాల్సిందే. అదేవిధంగా తిరుమలలో శాస్త్రోక్తంగా శాంతి హోమం, శ్రీవారి ఆలయంలో లోక కళ్యాణార్థం నిర్వహణ, లడ్డు పోటు, ఉపాలయాల్లోనూ ప్రోక్షణ. ఏదైతే లడ్డు మీద మనకు జరుగుతుందో ఈ చర్చ అయితే మనకు హిందువుల మనోభావాలు దెబ్బతినంగా జరిగినాయి. ఇప్పుడు లడ్డు గురించి చర్చించకంటే ఇప్పుడు ఏదైతే అక్కడ ప్రోక్షణ జరిగిన తర్వాత ఇక ముందు ఇటువంటి జరగకుండా ఒక కమిటీ ఏర్పాటు చేసి, నిఘా కమిటీ ఏర్పాటు చేసి పర్యవేక్షణ లోపం అక్కడ కొట్టేసిన కనబడదు కాబట్టి పర్యవేక్షణ కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా భక్తులకు జరిగే అసౌకర్యాలను కూడా అక్కడ ఒక బుక్ పెట్టి కానీ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని దాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసే దిశగా ఆలోచిస్తే బాగుంటుంది. అదేవిధంగా కేజ్రీవాల్ కుర్చీని ఖాళీగా వదిలి సీఎంగా అతిషి బాధ్యతలు, ఆయన కోసం ఆ పీఠం ఎదురు చూస్తుందని వెల్లడి. అంటే ఇది తాత్కాలికమైన, అంటే రాజకీయ కోణంలో కోసమే కేజ్రీవాల్ గారు దాన్ని పక్క జరిపేసేసి, అంటే ప్రజాభిప్రాయం ఎలక్షన్ అని లేకుంటే కోర్టు చెప్పింది కాబట్టి అని చెప్పేసి మరి అంటే ఏదో ఉద్దేశంలోనే మరి సీట్ అట్లనే పక్క పెట్టేసేసి తాత్కాలికంగానే ఆతిషిని బాధ్యతలు స్వీకరించి అంటే ఇచ్చినట్టు కొడుతుంది. మరి దీని గురించి కూడా ముందు ముందు చూద్దాం ఏం జరుగుతుందో అన్నది. అదేవిధంగా చైల్డ్ పోర్నుపై సుప్రీం కొరడా, ఆ అశ్లీల దృశ్యాలు కలిగి ఉండడం నేరమే, వాటి నిల్వ, డౌన్లోడ్ చేయడము, వీక్షించడము పోక్సో IT చట్టాల ప్రకారం తీవ్ర శిక్షార్హమే. సర్వోన్నత న్యాయస్థానం చారిత్రాత్మక నిర్ణయం, వాటిని నేరుగా పరిగణించని మద్రాస్ హైకోర్టు తీర్పు కొట్టివేత, పోక్సో చట్టంలోని పరిభాషను మార్చాలంటూ పార్లమెంటుకు సూచన. ఇది కూడా స్వాగతించాల్సిందే. ఎందుకంటే ఇప్పుడంతా నెట్ యుగం అయిపోయింది. ప్రతి పిల్లలు కూడా ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు కూడా తెలియదు. ఎందుకంటే ఫోన్ లేని మనిషి అంటే ఎవరు లేరు ఇప్పుడు. కాబట్టి పిల్లలు ఏం చేస్తున్నారు అన్నది కూడా మనం చూస్తలేము. కాబట్టి ఇటువంటి కలిగి ఉండడం కూడా చట్టపరమైన నేరమే. కాబట్టి దీని గురించి కూడా ఎవరైతే విద్యార్థులు కళాశాలలో ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు కూడా దీని మీద అవేర్నెస్ పెంచుకోండి, వాళ్ళ మన పిల్లలకు చెప్పండి. పిల్లలకు కూడా కాలేజీలో పాఠాలు చెప్పేది ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు ఇటువంటివి కూడా మీరు డౌన్లోడ్ చేయడం కానీ చూడడం కానీ చట్టరీత్యా నేరం అని చెప్పేసి చెప్పాల్సిన అవసరం లెక్చరర్లకు కానీ టీచర్లకు కానీ ఉంది. కాబట్టి పిల్లలను ఈ రకం కూడా మోటివేట్ చేయాల్సిన అవసరం, బాధ్యత కూడా విద్యా వ్యవస్థపై ఉంది. అదేవిధంగా నెయ్యి మాటున నయవంచన, కుళ్ళిన జంతు వ్యర్థాలతో తయారీ, రాజధాని చుట్టుపక్కల జిల్లాల్లో పెద్ద ఎత్తున దందా, యథేచ్ఛగా నకిలీ నెయ్యి నూనెల ఉత్పత్తి కేంద్రాలు, ప్రముఖ కంపెనీల పేర్లతో విక్రయాలు. చెంగిచెర్ల, జియాగూడ, అంబర్పేట, రామ్నాస్పుర కవేలాల నుంచి జంతు వ్యర్థాలను నిబంధనల ప్రకారం చెంగిచెర్లలోని రెండరింగ్ ప్లాంట్కు తరలించాలి. అలా జరగడం లేదు. ఈ వ్యర్థాలను కొందరు కొనుగోలు చేసి రాజధాని చుట్టుపక్కల జిల్లాల పరిధిలో ఉన్న కొండ ప్రాంతాలకు పంపిస్తున్నారు. ఇంకొందరు జంతువులను విక్రయించే కేంద్రాల నుంచి నేరుగా సేకరించి కల్తీ నెయ్యి, నూనెల తయారీ కేంద్రాలకు తరలిస్తున్నారు. ఆ జంతు వ్యర్థాలను నెయ్యిగా మార్చే అనధికార కేంద్రాలు రాజధానిలో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో 70 నుంచి 100 వరకు ఉన్నట్లు తెలుస్తుంది. ఇదైతే దీని మీద ఫుడ్ సేఫ్టీ అధికారులు లేదా పోలీస్ వ్యవస్థ కావచ్చు, మిగతా ఎవరైతే ఉన్నారో సంబంధిత అధికారులు క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఇటువంటి ఎవరైతే దీనికి పాల్పడుతున్నారో వాళ్ళని కఠినాత్మకంగా శిక్షించి ప్రజల ఆరోగ్యాలు కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఏదైతే ఇప్పుడు ఆరోగ్యం మీద ఇప్పుడైతే ఉన్న పరిస్థితుల్లో చాలామందికి వచ్చిన గుండెపోట్లు కానివ్వండి, కొలెస్ట్రాల్ పెరగడం కానివ్వండి, రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఏదైతే మన హెల్త్ కార్డు ఇష్యూ చేస్తున్నాం, హెల్త్ కార్డు చేస్తున్నాం, హెల్త్ కార్డు కంటే ముందు కూడా ఇటువంటి దాని మీద చర్య గట్టిగా తీసుకున్నట్టయితే ఎవరి ప్రజలకు కూడా హెల్త్ ఇష్యూ అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి కార్డు ఎంత ఇంపార్టెంటో కార్డు కంటే ముందు ఇటువంటి నయవంచకులు ఎవరైతే ఈ రకంగా ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారో, ఇప్పుడు నెయ్యి కావచ్చు, నూనె కావచ్చు, డాల్డా అనుకుంటే రకరకాల మంచి ప్రముఖ కంపెనీల పేర్లు పెట్టేసి అంటే కంపెనీ వాళ్ళకు నష్టం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరంగా, ఎందుకంటే అందరు మంచి కంపెనీ కదా అని చెప్పి పెద్ద కంపెనీ కదా అని కొనుక్కుంటున్నారు. కాకపోతే ఆ కొన్నది మంచిదా చెడ్డదా అనేది ప్రజలకు తెలుస్తలేదు. ఆరోగ్యం ఖరాబ్ అయినప్పుడు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి కంపెనీలు ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళని కఠినాత్మకంగా శిక్షించి ఇక ముందు ఇటువంటి జరగకుండా గట్టి నిఘా ఏర్పాటు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఎంటెక్లోనూ అమ్మాయిలది హవా, తొలిసారిగా అబ్బాయిలకు మించి చేరిక, 4351 మందిలో 51% వారే. ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో అధ్యాపకులుగా చేరే లక్ష్యం. ఓకే, యువతలో ఇప్పుడు మహిళలు ముందు వెళ్తున్నారు అంటున్నాం కదా, మహిళా సాధికారత ఏదో సాధించాలనుకుంటామో పిల్లలందరూ కూడా మొగళ్ళ కంటే, అంటే మగపిల్లల కంటే ఆడపిల్లలు ఎక్కువ ఇది ఉన్నారు. అంటే వాళ్ళకు గోల్ పెట్టుకుని ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి వీళ్ళని కూడా మనం అభినందించాల్సిందే. అదేవిధంగా మరో భీకర యుద్ధం, దక్షిణ లెబనాన్పై ఇజ్రాయెల్ దాడి, ఇజ్రాయెల్ నిప్పుల వాన, 356 మంది మృత్యువాత, 1246 మంది గాయాలు, హెజబొల్లాకు భారీ ఎదురుదెబ్బ, సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్న లెబనాన్ పౌరులు. దీని గురించి మాత్రం ఇది బాధాకరమైన విషయమే. ఎందుకంటే ఈ యుద్ధం ఇప్పటి జరగబట్టి చాలా రోజులైంది, మరి ఇప్పటివరకు కూడా అది పూర్తి కాలేదు. ఎందుకంటే ఎంతసేపు యుద్ధం జరుగుతుంది, ఈ రెండు దేశాల యుద్ధాలు ప్రజలను ఇబ్బందికరంగా మారుతున్నాయి. కాబట్టి దీని గురించి కూడా మా రెండు దేశాల అధ్యక్షులు కూర్చొని సమాలోచన జరుపుకొని శాంతియుతంగా ఒక ఒప్పందానికి వచ్చేసి ప్రజల ఆరోగ్యాలు దెబ్బతినకుండా, ప్రజలను ఇబ్బంది పెట్టకుండా, ప్రజల రక్షణార్థం రెండు రాష్ట్రాల అధికారులు ఎవరైతే అంటే మామూలు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు వాళ్ళు సమాలోచన జరిపి ఇటువంటి ఇబ్బంది ప్రజలకు కలగకుండా చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి యుద్ధమే పరిష్కారం కాదు, శాంతియుతంగా చాలా సమస్యల పరిష్కారం ఉంటుంది. కాబట్టి శాంతియుతంగా ప్రపంచ దేశాల నుండి ఎవరైనా ముందుకు వచ్చేసి ఈ రెండు దేశాలకు సంబంధించి సమాలోచన చర్చలు జరిపి ఈ యుద్ధాన్ని ఇంతటితో సమాప్తం చేస్తే బాగుంటుందని చెప్పేసి మనం అంటున్నాము. అదేవిధంగా ఇంకో పేపరు సాక్షి తీసుకున్నట్టయితే సాక్షిలో ఆల్ ఇన్ వన్ ప్రభుత్వ పథకాలన్నింటికీ ఇకపై ఒకే కార్డు, ప్రతి కుటుంబానికి ఒక డిజిటల్ కార్డు ఇచ్చే సన్నాహాలు సర్కారు, సీఎం రేవంత్ ఆధ్వర్యంలో జరిగిన ఉన్నత స్థాయి సమీక్షలో చర్చ. ఇదైతే వాస్తవమే, ఎందుకంటే ఒకటే కార్డులు అన్నీ వస్తున్నాయని చెప్పేసి మనం ఇందాక చూసుకున్నాం. అదేవిధంగా నెయ్యిపై నిగ్గు తేల్చండి, పరీక్షల్లో విఫలమైన ట్యాంకర్లను వెనక్కి పంపేస్తారు, దశాబ్దాలుగా ఇదే ఆనవాయితీ, ఆ నెయ్యి 100% వాడలేదని ఈవో సైతం the print ఇంటర్వ్యూలో చెప్పారు. అతి సున్నితమైన అంశాన్ని ఉద్దేశపూర్వకంగా మీడియాకు లీక్ చేసి రాద్ధాంతం, కొందరు రాజకీయ లబ్ధి కోసమే ప్రకటనలు, సుప్రీం పర్యవేక్షణలో కమిటీని నియమించండి, ఆ ల్యాబ్ నివేదికపై ఫోరెన్సిక్ ఆడిట్ జరపాలి, సుప్రీంకోర్టులో బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యన్ స్వామి పిల్, ఆ నివేదిక రూపకల్పనకు ఏ నెయ్యి ఉపయోగించారు, నివేదిక వెనుక పార్టీల దురుద్దేశాలు ఉన్నాయా, ఈ విషయాలను తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, ఇప్పుడు ఏదైతుందో ఇది వాస్తవమే, సంచలన వార్తనే. ఎందుకంటే ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసే వార్తనే. ఎందుకంటే ఇంత నమ్మకంగా ఏడుకొండల దర్శనానికి పోయిన తర్వాత అక్కడున్న లడ్డులో అవశేషాలు ఏదో కలిసినాయి చేసినాయి అని ఏదైతే అంటున్నామో దీన్ని ఖచ్చితంగా నిగ్గు తేల్చిన అవసరం ఎంతైనా ఉంది. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ కూడా ఏర్పాటు చేయండి, లేదా సివిసికి చేయండి, లేదా సిబిఐకి ఉపయోగపడండి. దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి ఇప్పుడు ఈ రోజు వారి తర్జన భర్జనలు అంటే వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు చేసే కంటే ప్రజలను ఎటో దగ్గర అంటే మభ్య పెడుతురా, మరి ప్రజలను తప్పుదో పట్టిస్తురా. దీని అన్నిటికంటే కూడా మా మనోభావాలు దెబ్బతినకుండా ఫస్ట్ ఏదన్నా కమిటీని నియమించి దానితోటి పూర్తిగా విశ్లేషణ పరీక్షించి అసలు జరిగింది ఏంది, వాస్తవం ఏంది అని నిగ్గు తెలిసి ప్రజలకు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా అయితే గత ఇప్పుడు ఎవరైతే ఈవో ఉన్నాడో తిరుపతి దేవస్థానానికి, ఆ ఈవో ఒకరోజు ఈనాడు పేపర్లో ఏంది వాడిన రోజు ఇచ్చిండు, నెక్స్ట్ డే మళ్ళీ వాడలేదని ఇంకో పేపర్లో వచ్చింది. అంటే ఈవో గారు మాటలు మారుస్తున్నారా, లేక పత్రికల్లో మరి వార్త నిజమా కాదా? మరి బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఈవో గారు చేయాల్సిన బాధ్యత ఏంది? ఇది మరి ఈవో కనుసరణ జరిగిందా? దీన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించి సంబంధిత ఈవో గారు కానివ్వండి, ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో దీనిలో భాగస్వామైన రాజకీయ నాయకులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా స్పీకర్కు హైకోర్టు నోటీసులు, ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై విచారణ, అసెంబ్లీ కార్యదర్శికి సిఈసికి పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు, కౌంటర్ దాఖలుకు సీజే ధర్మాసనం ఆదేశం, ఆ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కాకుండా ఆదేశాలు ఇవ్వాలని కేఏ పాల్ విజ్ఞప్తికి నో, ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేం, దీని మీద విచారణ చేసినట్టున్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేపై అనర్హత వేటు వేయాలంటూ దాఖలైన పిటిషన్లో శాసనసభ స్పీకర్కు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఇతర ప్రతివాదులు కూడా స్పందించాలని ఆదేశించింది. కౌంటర్ దాఖలు చేయాలని స్పష్టం చేసింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కాకుండా జీతభత్యాలు నిలుపుదల చేసేలా ఆదేశాలు ఇవ్వాలన్న పిటిషన్ విజ్ఞప్తిని తిరస్కరించింది. ఎందుకంటే తిరస్కరించిండ్రు అంటే ప్రజలు ఎన్నుకున్న నాయకులే కాబట్టి దీని మీద మరి స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారో మనం వేచి చూద్దాం. అదేవిధంగా చపాటా మిర్చికి త్వరలో GI tag.
2022లోనే ఉద్యాన విద్యా విశ్వవిద్యాలయం దరఖాస్తు, త్వరలో రైతులతో జరిగే సమావేశంలో నిర్ణయం. ఆర్మూర్ పసుపు, బాలానగర్ సీతాఫలం తదితర పంటలకు దరఖాస్తు అయిన కసరత్తు. ఓకే, దీన్ని కూడా ట్యాగ్ ఇస్తే మరి ముందు రైతులకు కూడా మంచిదే. అదేవిధంగా రైతు బంధు దరఖాస్తు తీసుకోండి, ఫార్మా సిటీపై అధికారులకు హైకోర్టు ఆదేశం. వారంలోగా దరఖాస్తులు స్వీకరించండి, తదుపరి విచారణకు 4 వారాలకు వాయిదా వేసిన ఉన్నత న్యాయస్థానం. ఇంకో వార్త చూసుకున్నట్టయితే ట్రాన్స్ఫార్మర్లు టపటప, 1,06,260 గతేడాది కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు. నల్లగొండ, పాలమూరు జిల్లాలో అత్యధిక ఘటనలు. నాసిరకం ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు, మరమ్మతులు సరిగా పనిచేయకపోవడం నిర్వహణ లోపాలే కారణమనే విమర్శలు. ఏటా మరమ్మతులకు రూపాయల వందల కోట్ల వ్యయం. అత్యధికంగా దక్షిణ డిస్కం పరిధిలో 71,733 కాలిపోయిన వైనం. రెండో అర్ధవార్షికోత్సవంలో ఎక్కువగా ఓవర్లోడ్. ఇదైతే రైతులకు చాలా ఇబ్బందికరమైన విషయం. అదేవిధంగా ఇప్పుడు ఏమంటారు ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఏమంటారంటే ఓవర్లోడ్ అయింది కాబట్టి కాలిపోతున్నాయి అంటే ఇది తప్పించుకోవడానికి అసలు వాస్తవంగా ఓవర్లోడ్ జరుగుతుందా? ఓవర్లోడ్ ఎక్కడ జరుగుతుంది? మొత్తం అయితే జరగదు కదా. ఇన్ని లక్షల ట్రాన్స్ఫార్మర్ కాలిపోయేంత ఓవర్లోడ్ ఉండదు కదా. ఎక్కడైనా జరిగిండొచ్చు, ఒకటి రెండు దగ్గర జరుగుతుంది. రైతుల దగ్గర ప్రతి దగ్గర ఎక్కడైతే మోటార్ పెడుతుండ్రో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఎంత వోల్టేజ్ అవసరం ఉంది అన్నది ఒక ట్రాన్స్ఫార్మర్కు 4, 5 ఆ రకంగా ఏదో రైతులది మీటర్లు ఆల్రెడీ రిజిస్టర్ ఉంటాయి, దానికి ఎంత లోడ్ వస్తుందని తెలుసు వాళ్ళకు. అంటే దీంట్లో నాసిరకమైన ట్రాన్స్ఫర్లు వాడుతున్నట్టున్నారు కదా, వాటితోనే కదా ఇంత నష్టం జరుగుతుంది. మరమ్మతుల పేరున లక్షల కోట్లు ఖర్చు అవుతున్నాయి. మరి అదే కొనేదేదో మంచి కంపెనీ అంటే మంచిది తీసుకున్నట్టయితే ఈ సమస్య అనేది రాదు కదా. ఇప్పుడు నీళ్లు లేకపోవడము చాలా ఇబ్బందులు. అటువంటి బోరు నమ్ముకున్నారు చాలామంది రైతులు. ముందే నీళ్లు లేవు, ఆరుతడి పంటలు కొనేస్తున్నారు. అక్కడ ఆల్రెడీ కోతల బెడద ఎక్కువైపోయింది. ఆ కోతల బెడద వల్లనే చాలా నష్టపోతున్నారు. ఆరుతడి పంటల వల్ల వ్యవసాయంలో రైతులు చాలా నష్టపోతున్నారు. అందరూ ఏమనుకుంటారు, రైతే రాజని అంటున్నాం, అది చెప్పడానికే తప్ప వాస్తవానికి రైతుకున్న కష్టాలు ఏంటంటే ఒకటి ప్రకృతి ఒక్కసారి ప్రళయం ఉంటుంది, రెండోసారి ధరలు లేకపోవడము, పంట టైంకు కరెంటు లేక నీళ్లు లేక ఇదో ఇబ్బంది. కాబట్టి దీని గురించి కూడా ప్రభుత్వం వారు ఆలోచించి రైతులకు ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే ఇప్పుడైతే పంట పండించడానికి యువత ఎవరు ముందుకు వస్తలేరు. అంతో ఇంతో కష్టపడి రైతు చాలామంది చేయాలని ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి ప్రోత్సాహకాలు కానీ, దాంతోపాటు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా కరెంటు కావచ్చు, ఇంకా వేరే ఏ రకంగా సదుపాయాలైనా ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మాఫీ కోసం సెల్ఫీ, ముఖారాఖీలో పాసు పుస్తకాలతో సెల్ఫీ దిగిన రైతులు. ముఖారాఖీ రైతుల వినూత్న నిరసన, సెల్ఫీలు తీసి సీఎంఓకు పంపిన వైనం. ఆదిలాబాద్ జిల్లాలో రైతులు రుణమాఫీ కోసం వినూత్న నిరసన చేపట్టారు. 2 లక్షల రుణమాఫీ కాలేదని సోమవారం రైతులు పట్టా పాస్ పుస్తకాలతో సెల్ఫీ దిగి సీఎం కార్యాలయానికి పంపారు. తమకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని, రైతు భరోసా అందలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇది అంటే కొందరికి ప్రభుత్వం ఏదైతే మంచి ఆలోచన చేసి రైతులకు రుణమాఫీ అన్నది, కాకపోతే అది క్షేత్రస్థాయిలో ఎంతవరకు జరుగుతుంది అన్నది స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు పర్యవేక్షించి ప్రతి రైతుకు కూడా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటే రైతులు ఏదైతే మీరు సంకల్పంతో రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో రుణమాఫీ పెట్టిందో అది అందరికి కూడా అందితే చాలా సంతోషం. అదేవిధంగా ప్రజాజాగృతి పత్రిక చూసినట్టయితే దుబాయ్ నుంచి వచ్చిన మరో కేరళ వాసికి మంకీపాక్స్, దేశంలో మంకీపాక్స్ కేసు మరో నమోదైంది. మూడో మంకీపాక్స్ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. రోగి ఇటీవలే దుబాయ్ నుంచి భారత్కు వచ్చి కేరళవాసి అని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ సోమవారం తెలిపింది. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంత ఉంది. ఇది మూడో కేసు. దుబాయ్ నుంచి వచ్చేవాళ్ళు కానీ దుబాయ్కి పోయేవాళ్ళు కానీ, పోతే అక్కడే ఉంటారు కాబట్టి బాధ లేదు. దుబాయ్ నుంచి వచ్చేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళతోటి కూడా ఇప్పుడు కేరళ పోయేవాళ్ళు కూడా జాగ్రత్త ఉండండి. ఇది మూడో కేసు కాబట్టి ప్రజలు జాగ్రత్త ఉండి, కరోనా కష్టకాలం చూసిన వాళ్ళమే కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇబ్బంది కలగొద్దు. ప్రజలందరికీ కూడా ఏ సమస్య రావద్దు అనుకున్నట్టయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడైతే కొంచెం ఈ కేసులు అయితే వణికిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్రజలను కోరుతున్నాము. అదేవిధంగా భారత పురాతన వస్తువులు తిరిగి వస్తున్నాయి. ఇది మోడీ చలవనే. ఎందుకంటే ఎక్కడి నుంచి మన దేశం నుంచి ఏదైతే అన్నీ వెళ్ళిపోయినాయో అవన్నింటినీ కూడా సమీకృతంగా మొత్తం అంటే తీసుకురావాలనే ప్రయత్నం మోడీ చేస్తున్నాడు. కాబట్టి మోడీ గారికి మద్దతు తెలపాల్సిందే. ఇది మంచి ఆలోచన. అంటే మన దేశ సంపద మన దగ్గర ఉండాల్సింది తప్ప వేరే వాళ్ళ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి దగ్గర నుంచి ఏదైతే ఉన్నాయో మనకి అది ఎట్లా అంటే చిరస్థమైన గుర్తింపులు అనమాట. అటువంటిది మోడీ ఈ రకంగా ఆలోచన చేసి పురాతన వస్తువులు మొత్తం కూడా మనది మనకు మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. అదేవిధంగా ఢిల్లీ సీఎంగా ఆతిషి బాధ్యత స్వీకరణ, రాముడి కోసం భరతుడు ఏం చేశాడో అలా చేస్తున్నానంటూ వ్యాఖ్య. అంటే రాముడి పట్టాభిషేకం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కేజ్రీవాల్ జైలు నుంచి వచ్చిన తర్వాత ఆతిషి బాధ్యత స్వీకరించింది. అంటే ముందు ఇక ముందు మళ్ళీ ఏంటంటే రాముడి కోసం సీట్ అట్లనే ఖాళీ ఉంది. అంటే రాముడి పట్టాభిషేకం జరిగినట్టే మళ్ళీ కేజ్రీవాల్ సీట్లో కూర్చుండడానికి ఆస్కారం ఉంది అని చెప్పకనే చెబుతున్నట్టుగా కనబడుతుంది. చూద్దాం మరి, వేచి చూద్దాం ఏం జరుగుతుందా అన్నది. అదేవిధంగా మాకు రాజకీయం తెలుసు, కారుపై కష్టమంటున్న కైట్. ఇది ఇంతకుముందు పొలిటికల్లో మరి ఇద్దరు మంచి మిత్రులే, మరి ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఏమొచ్చిందో తెలియదు కానీ పొలిటికల్ దోస్తుల మధ్య వైరం షురు అయిందా? స్నేహం అంటే ఇదేరా అంటూ ముందుకు సాగిన రెండు పార్టీలకు మధ్య బ్రేకప్ అయినట్లేనా? మొన్నటిదాకా కారు మీద ఎగురుకుంటూ వెళ్ళిన కైటు ఇప్పుడు అదే కారుతో ఫైట్కు సిద్ధమైంది. ఎన్నికల ఫలితాల తర్వాత సైలెంట్గా ఉన్న ఎంఐఎం ఇప్పుడు బీఆర్ఎస్పై ఎందుకు సీరియస్ అవుతోంది అనేది హాట్ టాపిక్గా మారింది. ఎన్నికల ముందు వారికి దోస్త్ మేరా దోస్త్ అంటూ ముందుకు సాగాయి ఎంఐఎం పార్టీలు. ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ఎంఐఎం బీఆర్ఎస్పై ఎలాంటి విమర్శలు చేయలేదు. అలాగని సపోర్టుగాను మాట్లాడలేదు. బీఆర్ఎస్పై దోస్తీ గురించి సైలెన్స్ మెయింటైన్ చేస్తూనే వచ్చింది. తాజాగా జైనూరు ఘటన సెంట్రిక్గా ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీపై తన మనసులోని మాటలన్నీ బయటపెట్టారు. బీఆర్ఎస్పై విమర్శలు చేస్తూనే మాకు రాజకీయం తెలుసని డైలాగ్ వదిలారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లో ఆదివాసీ మహిళపై అత్యాచారము, హత్యాయత్నం ఘటనతో పెద్ద ఎత్తున హింస చెలరేగింది. రెండు వర్గాల పరస్పర దాడులలో జైనూర్ రణరంగంగా మారింది. పొలిటికల్గాను నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఇది అంటే రాజకీయాల్లో నిత్య శత్రువులు కానీ నిత్య మిత్రులు కానీ ఉండరు కాబట్టి అంతకుముందు మిత్రులుగా ఉన్నారు, ఇప్పుడు రాజకీయం కోసం ఈ శత్రువుగా అంటే కౌంటర్ కౌంటర్ చేస్తున్నారు. అది కూడా ఎన్ని రోజులు అన్నది వేచి చూద్దాం. అదేవిధంగా మరి ఒక దారుణమైన విషయం ఏంటంటే ప్రైవేట్ ఆసుపత్రిపై పైశాచికత్వం, ఫీజు ఇవ్వలేదని రోగికి వేసిన కుట్లు తొలగించిన సిబ్బంది, ప్రాణాలతో పోరాడుతూ చికిత్స కోసం వచ్చే అభాగ్యులను జలగల్లా పీడించే ప్రైవేట్ ఆసుపత్రుల మధ్య చుట్టూ చాలానే ఉన్నాయి. రోగి మృతి చెందిన పూర్తి ఫీజు చెల్లిస్తే గానీ మృతదేహాలను అప్పగించని ఆసుపత్రులు కూడా ఉన్నాయి. తాజాగా ఫీజుల కోసం ఒక ప్రైవేట్ దవాఖానా సిబ్బంది ఎంతకు తెగించిందో అంటే ఇది మరీ దారుణం. రోడ్డు ప్రమాదంలో గాయపడిన ఒక వ్యక్తికి కుట్లు వేసినందుకు ఫీజు చెల్లించమని ఆసుపత్రి సిబ్బంది కోరారు. అయితే తన వద్ద అంత డబ్బు లేదని చెప్పినందుకు ఆగ్రహించిన ఆసుపత్రి సిబ్బంది యాజమాన్యం యువకుడికి వేసిన కుట్లను తొలగించింది. దారుణ ఘటన జిల్లా కేంద్రంలోని కామారెడ్డి జరిగింది. కామారెడ్డి పట్టణానికి చెందిన సీను అనే యువకుడికి బైక్పై వెళ్తుండగా ప్రమాదం జరిగింది. దానికి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళినప్పుడు 300 ఫీజు చెల్లించిండు. దాని తర్వాత కుట్లు వేయడానికి ఏదైతే ఫీజు అడిగిండో ఆ ఫీజు తన దగ్గర అంత లేదు అని చెప్పినప్పుడు నీకు ఫీజు లేదు, డబ్బులు లేవు కాబట్టి ఉన్న కుట్లు తీసేసి ఇది చేయడం అయితే దారుణం. కాబట్టి ప్రతి ఏంటంటే డాక్టరు వైద్యో నారాయణ హరి అన్న ఏదైతే నానుడి ఉందో ఆ నానుడికి కలంకం తెచ్చే విధంగా ఈ డాక్టర్ గారు ఇది చేయడం జరిగింది. కాబట్టి దానికి సంబంధిత అధికారులు డిఎంహెచ్ఓ గారు, మిగతా అధికారులు కానీ అక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి సారించి ఇది మానవత్వానికి మచ్చ అంటే మచ్చ ఇది. కాబట్టి ఇటువంటి దాన్ని పునరావృతం కాకుండా ఒకటి ఇంకా ముందు ఇటువంటి ఎవరు చేయకుండా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో దీని మీద గట్టిగా క్షుణ్ణంగా పర్యవేక్షించి గట్టి చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నా. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్టయితే మనకు అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారిని శిక్షించాలి. చౌటుప్పల్లో ఇది బాధాకరమైన విషయమే. ఎందుకంటే ఎవరో జరిగే దుండంగులు చేసిన దాన్ని ఏదైతే జరిగిందో అంబేద్కర్కు విగ్రహాన్ని తీసేసిండ్రు. ఇది జాతిని ఎట్లా అంటే ఆలోచించాల్సిన విషయమే. ఇది ఇటువంటి విషయాలను పునరావృతం కాకుండా ఎవరైతే చేసిర్రో వారిని కఠినంగా శిక్షించాలి. విగ్రహాలను కూలగొట్టడం అన్నది ఇది పైశాచికత్వం. కాబట్టి ఎవరైతే చేసిర్రో, ఎలా చేసి ఎందుకు జరిగింది అన్నది కొంచెం క్షుణ్ణంగా పరిశీలించి చేసిన వారి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పేసి తెలుపుతున్నాము. అదేవిధంగా చౌటుప్పల్లో కత్తిపోట్లు సేమ్ అక్కడ జరిగింది. ఒక కారు స్పీడ్గా వెళ్తున్నప్పుడు అక్కడ అరుణ్ కుమార్ అనే వ్యక్తి కారులో ఉన్నటువంటి హైదరాబాద్ చెందిన యువకులు కారు దిగి కత్తితోడు పొడిచారు. ఎందుకంటే ఈ సందులలో మీరు ఇట్లా కారు స్పీడ్గా పోవడం ఎంతవరకు కరెక్ట్ కాదు కదా అని చెప్పి మాట చెప్పినందుకే యువకులు ఆ రకంగా అతని మీద దాడి చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పరిస్థితులు అలా కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి. ఎవరైతే కారు ఉన్నారో వాళ్ళు కారు డ్రైవ్ చేస్తుండ్రో, కారులో ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో, కత్తిపోట్లు పాల్పడే యువకులు ఎవరైతే ఉన్నారో పోలీసు వారు ట్రేస్ అవుట్ చేసి గట్టిగా అంటే కఠినంగా శిక్షించాలి. యువత ఏంటంటే తప్పుదారి పోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంది కాబట్టి ఇటువంటి పునరావృతం కాకుండా ఆ యువకులమైన చట్టపరమైన గట్టి చర్యలు తీసుకున్నట్టయితే ఇక ముందు పిల్లలు చేయడానికి భయపడతారు. అదేవిధంగా అడలెత్తిస్తున్న హైడ్రా, మాదాపూర్లో అక్రమ నిర్మాణాలు కూల్చివేత, ఇదైతే రోజువారీ జరుగుతున్న కార్యక్రమాలే. ఎందుకంటే అక్రమ నిర్మాణాల ఎవరైతే చేసారో వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి ఎప్పుడైతే హైడ్రా అనే ఒక పేరు. ఎందుకంటే నిద్రపోయినా కానీ కలలో కూడా హైడ్రా అనేటప్పటికీ మేలుకునే పరిస్థితి వచ్చేసింది. అదేవిధంగా హైడ్రాకు ఇప్పుడు సరిపోతలేదు కాబట్టి ఏది కూలవటానికి ఏదైతే మిషనరీ ఉందో మిషనరీలు సరిపోతలేవు కాబట్టి కొత్త బుల్డోజర్లు, కూల్చివేతలకు భారీ యంత్రాల కోసం టెండర్లను పిలవడం జరిగింది. ఎందుకంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంతవరకు ప్రభుత్వ భూమిని కబ్జా చేసేసి ఎన్ని రకాలుగా దాన్ని అంటే ఎవరైతే రియల్టర్లు ఉందో సామాన్య ప్రజలకు మోసం చేసి కూడా జరిగినాయి కాబట్టి ఎన్ని రకాలుగా ఎన్ని ప్లేస్ అంతా ఆక్యుపై అయింది దీన్ని చూసి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా స్థలాలు తీసుకునే ముందు కూడా ఆలోచించండి, అపార్ట్మెంట్ కొనుక్కునే ముందు కూడా ఆలోచించండి. పూర్తిగా పర్యవేక్షణ అంటే తక్కువ ధరకు వస్తుందని కానీ లేదా లోపాయికార ఒప్పందాలకు దేనికో కానీ అటు కాకుండా డబ్బు వృధా కాకుండా కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి మనమే డబ్బులు ఊరికే రావు అని చెప్పినట్టు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక స్థలం కొనుక్కొని చిరకాల వాంఛ ఎట్లుంటుందంటే ప్రతి మధ్యతరగతి కుటుంబీకుడికి నా ఇల్లు ఉండాలా అనే కల, ఆ కళను సాకారం చేసుకునేటప్పుడు చిన్న చిన్న ఆలోచన అంటే చిన్నగా తక్కువ వస్తుంది కానీ ఆలోచన చేయకుండా నిర్ణయాలు మంచి ఆచితూచి నిబంధనలు కరెక్ట్గా ఉన్నాయా అన్నది ఆలోచించి వాస్తవం ఎంతవరకు అని ఆచితూచి నిర్ణయం తీసుకోండి. మంచి ఇల్లు పెట్టే పెట్టుబడి ఏదైతుందో అన్ని రకాలుగా ప్రభుత్వ పరంగా బాగున్నది మాత్రమే కొనుక్కోండి. అదేవిధంగా తెలంగాణలో మరో 3 రోజులు భారీ వర్షాలు అంటున్నాము కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలు, లోతట్టు ప్రాంతాల ప్రజలు వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా ఎక్కడైతే వర్షాలు బాగా పడతాయో అక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వర్షాలు పడ్డప్పుడు సైడ్లలో ఏదైతే మోర్లు ఉన్నాయి, ఆ మోర్లు కానివ్వండి, చిన్న చిన్న కాలువలు కానివ్వండి, అక్కడ ఏదైతే ఉన్నాయో రోడ్లు చాలామంది ఏం చేస్తారు మొత్తం డివైడ్ అంటే మోర్ల మీదికి వెళ్ళి కూడా కట్టేసుకున్నారు. అంటే మోర్ అనేది మోర్ని కూడా కబ్జా చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి తరఫున కూడా సంబంధిత మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, గ్రామ పంచాయతీ కావచ్చు, వీళ్ళందరూ కూడా దృష్టి సారించి ఎవరైతే నాలాలను కబ్జా చేసారో అటువంటి వాళ్ళని కబ్జాలను తీసేసి నీళ్లు పోయే విధంగా అక్కడ ఎక్కడ కూడా నీళ్ళు నిలవకుండా కాలువలకు కావచ్చు, వేటికి కానీ వాటి మీద కూడా గట్టి చర్యలు తీసుకున్నట్టయితే బాగుంటుంది. అదేవిధంగా ఇంకో వార్త చూసుకుందాం మనము. చూసినట్టయితే ఏముంది అంటే తెలంగాణలో మరో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోరు. దీనిలో రాజకీయ ఉత్సాహకులు, విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు కూడా అందరూ కూడా దీనికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే ఏది ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి చాలా జనాలు చాలామంది ఉత్సాహంగా ఉన్నారు. మరి చూద్దాం, వేచి చూద్దాం. మరి రాజకీయానికి పట్టం కడతారా, విద్యావంతులకు పట్టం కడతారా, వ్యాపారాలకు పట్టం కడతారా అన్నది మరి ఈ యొక్క విద్యావేత్తలు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఓటర్లు ఉన్నారో వాళ్ళు మరి ఎవరికి పట్టం కడతారో అన్నది మనం వేచి చూడాల్సిందే. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్టయితే ఆ రాష్ట్రాల్లోనే దళితపై అరాచకాలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయంటే ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో మొదటి 3 స్థానాల్లో నిలిచాయి. దాని తర్వాత ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది అంటే అర్థం చేసుకోండి, తర్వాత రాజస్థాను, తర్వాత మధ్యప్రదేశ్. ఈ రాష్ట్రాల్లో దళితులపై ఎక్కువ దాడులు, అరాచకాలు జరుగుతున్నాయి. దాంట్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది, కొంచెం స్థానం తక్కువ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎంత 5.13% ఉంది. దళితపై దాడులు లేని కేసు అంటే చూసినట్టయితే అంతో ఇంతో తెలంగాణలో ఎక్కడ కనబడతలేదు. సంతోషం, తెలంగాణ ప్రభుత్వం వారు మంచి అంటే ప్రభుత్వం కావచ్చు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఈ దళితులపై ఇక్కడున్న సంఘాలు కావచ్చు, దళితులపై దాడులు జరగకుండా ఏదైతే పర్యవేక్షిస్తుందో అది సంతోషించదగ్గ విషయమే. అదేవిధంగా ఇంటర్ అర్హతతో రైల్వే శాఖలో భారీగా ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. ఈ నోటిఫికేషన్ ఎవరైతే చూస్తుండ్రో, చూడని వాళ్ళు ఎవరు ఉన్నా కానీ నోటిఫికేషన్ చూసుకోండి. చూసుకొని నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. చేసుకొని నిరుద్యోగులు ఉద్యోగస్తులుగా స్థిరపడడానికి అవకాశం ఉంది. రైల్వే చాలా ఉద్యోగాలు కేటాయించింది కాబట్టి దాని మీద చూడండి ఒకసారి. జీతం కూడా బాగానే ఉంది. 22,000 సుమారు నుంచి 19,000 వరకు ఇస్తుండ్రు టికెట్ క్లర్క్ పోస్టులకు. ఇంకా చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి రైల్వేలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి నిరుద్యోగులు అందరూ కూడా ఇటువంటి చూసి ప్రయత్నం చేయండి. మీరు మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోండి. నిరుద్యోగులు ఉద్యోగస్తులు కావాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా రేపటి నుంచి ఇంజనీర్లు ప్రశ్నించనున్న కాళేశ్వరం కమిషన్, వాస్తవమే ఇంజనీర్లు అసలు కాళేశ్వరం జరిగింది ఏంది, దాన్ని పటిష్టత ఎంత, మొత్తం పూర్తయిందా లేదా, ఈ అన్నిటి కూడా కమిషన్ ప్రశ్నించి ఇంజనీర్లు చర్య తీసుకోవాల్సిన తప్పు జరిగింది ఎక్కడ అన్నది క్షుణ్ణంగా చూసి తప్పుకు బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినాతి కఠినంగా శిక్ష అమలు చేసినట్టయితే బాగుంటుంది. ఇక ముందు చేయడానికి భయపడతారు. అదేవిధంగా మద్యం మత్తులో ఆర్టీసీ బస్సు ఎత్తుకెళ్ళిన యువకుడు, ఇది మరీ దారుణం. ఇది ఎక్కడ జరిగింది అంటే నిర్మల్లో జరిగింది. ఇది మరీ దారుణం. ఇది ఎట్లా అంటే మద్యం మత్తులో గోడ దునికి బస్సును తీసుకెళ్ళిండు. బస్సును తీసుకెళ్ళినప్పుడు బయట గేట్ దగ్గర ఎవరైతే ఉంటారో ఎంట్రీ చేస్తారు కదా, బస్సు పోయేటప్పుడు bus driver number, bus number, ఎన్ని గంటలకు బయలుదేరింది అనేది ఎంట్రీ చేస్తుంటారు. అక్కడ వాచ్మెన్ అంటే మామూలుగా గేట్ దగ్గర ఉంటారు ఎవరైతే ఉంటారో సెక్యూరిటీ సిబ్బంది. మరి సెక్యూరిటీ సిబ్బంది ఉందా లేదా? బస్సు పోయే వరకు సెక్యూరిటీ సిబ్బంది ఏం చేస్తుంది? బస్సు పోయిన తర్వాత మరి ఎట్లా తెలిసింది బస్సు పోయింది అని? ఇది కూడా బస్సు ఎక్కడ దొరికింది? ప్రమాదానికి గురైంది కాబట్టి బస్సు మళ్ళీ పోలీసులు కంప్లైంట్ అంటే తెలుసుకున్నారు. ఎక్కడ ఎట్లా తెలిసింది అనేది కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. దొరికింది బస్సు ఎప్పుడు ఎక్కడ దొరికింది? యాక్సిడెంట్ అయితే దొరికింది. యాక్సిడెంట్ కాకుండా అయితే ఇంక వెళ్ళిపోయేది కదా. ఈ యాక్సిడెంట్లో ఎవరికి ఇబ్బంది కలగలేదు కాబట్టి సరిపోయింది. అదే ఎవరికైనా ప్రజలకైనా ఇబ్బంది అయినట్టు కష్టమే కదా. కాబట్టి అక్కడ ఎవరైతే సెక్యూరిటీ సిబ్బంది ఉందో వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకున్నట్టయితే ఇక ముందు ఇటువంటిది పునరావృతం కాకుండా ఉంటుంది. ఏదైతే గోడ దునికొచ్చిండో ఆ గోడ